MorningWalk లో పాల్గొన్న కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు చీర్ల విజయచందర్. వనపర్తి పట్టణంలో MorningWalk లో భాగంగా వనపర్తి పట్టణం 15వ వార్డులో వార్డు అధ్యక్షులు రఘు యాదవ్, వార్డు ఇన్ఛార్జ్ మాజీ మున్సిపల్ చైర్మన్ పుట్టపాకుల మహేష్ మరియు వనపర్తి పట్టణ అధ్యక్షులు చీర్ల విజయచందర్ పర్యవేక్షణలో వార్డులో ప్రతి ఇంటికి వెళ్లి వారి యొక్క సమస్యలు తెలుసుకొని మరియు వార్డులో సీసీ రోడ్, విద్యుత్ స్తంభాలు, డ్రైనేజీ, ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్లు మరియు తదితర సమస్యల గురించి తెలుసుకుని ఆ యొక్క సమస్యల్ని ఎమ్మెల్యే వనపర్తి శాసనసభ్యులు తూడి Meghareddy దృష్టికి తీసుకువెళ్లి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
నేను చేసేవాడు.
పైప్ లైన్ లేదా? దాని పైప్ లైన్, పైప్ లైన్ వస్తుంది. మరి ఇది
కరెంట్ అన్ని వైర్లు పెట్టి ఇబ్బంది అవుతుంది రాదు చెప్పరాదు కదా.